మేము విద్యార్థులకు వృత్తి విద్య సహా పాఠకులకు ఎంతో నైపుణ్యం కలతని, అట్టి విద్యను మేము తోటి విద్యార్థిని విద్యార్థులకు విద్యతో పాటు నైపుణ్యం కూడా ఒక కలకాని వారిని తీర్చిదిద్దుతున్నాము. పార్ట్ టైం టీచర్లు అని తీసివేసి వొకేషనల్ టీచర్లుగా మమ్మల్ని గుర్తించి మా ఉద్యోగాలను పర్మనెంట్ చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రిని వేడుకుంటున్నామని పలువురు కోరుచున్నారు. ఈ రోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు సమగ్ర శిక్ష ఉద్యోగులు శాంతియుత రిలే నిరాహార దీక్షను చేపట్టారు. అనంతరం పలువురు మాట్లాడుతూ ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి చేసిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని, అలాగే మా యొక్క సమస్యలను కూడా సానుకూలంగా స్పందించి మా ఉద్యోగులకు ఉద్యోగాలను రెగ్యులరైజేషన్ చేస్తూ ఉద్యోగ భద్రత కల్పించాలని వారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
సీఎం గారిచ్చిన హామీని, సీఎం గారిచ్చిన హామీని, సీఎం గారిచ్చిన హామీని. We want justice. We want justice. SSC ఉద్యోగుల ఐక్యత. ఎస్ఎస్సి ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. గట్టిగా వినపడాలి, కలెక్టర్ గారు బయటికి రావాలి. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. We want justice. We want regularize. We want regularize. వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. మీరిచ్చిన మాటే కదా. కడుపు మంటతో వచ్చినాం. ఖచ్చితంగా అదే విధంగా మన వాయిస్ కూడా ఉండాలి.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత. సమగ్ర శిక్ష.
ఓకే సార్, ఈరోజు మేము నిరవధిక దీక్షలో కూర్చోవడానికి కారణం మా యొక్క ప్రధానమైన డిమాండ్ రెగ్యులరైజేషన్. విద్యాశాఖలో మమ్మల్ని విలీనం చేస్తూ, సమగ్ర శిక్షను విద్యాశాఖలో విలీనం చేస్తూ మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులర్ చేయాలనే ఉద్దేశంతో మేము కూర్చున్నాం. గత 20 ఏళ్ల నుండి మేము దగాబడ్డాం, మోసపోయినాం. ఉమ్మడి ఏపీలో మోసపోయినాం. తెలంగాణ వచ్చిన తర్వాత మా జీవితాలు బాగుపడతాయి అనుకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా 10 ఏళ్ళు మేము నష్టపోయినాం. అప్పుడు కూడా మాకు నష్టాలు జరిగినాయి, ఇబ్బందులు పడ్డాం. తర్వాత తెలంగాణ వచ్చి 10 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ మా రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత ముఖ్యమంత్రి గారు, వరంగల్ జిల్లాలో జరిగినటువంటి మా దీక్ష శిబిరానికి వచ్చి మిమ్మల్ని అందరినీ కూడా టీ తాగే లోపల మేము రెగ్యులర్ చేస్తాను, మీరు అక్కడ అప్పుడున్నటువంటి కేసీఆర్ జాబ్ చూడబీకండి, మీ ఉద్యోగాలు రెగ్యులర్ అయితే అని చెప్పేసి ఆ రోజు వాగ్దానం చేశాడు. అతను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయమని మేము ఇక్కడ కూర్చున్నాం. కాబట్టి మా యొక్క ఈ కోరికను, న్యాయమైన డిమాండ్ని ప్రభుత్వం త్వరలో పరిష్కరించాలని, ముఖ్యమంత్రి గారు స్పందించి ఆయన ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని మరొకసారి వారికి మా యొక్క డిమాండ్ని గుర్తు చేస్తూ మేము ముగిస్తున్నాం. Thank you.
మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు మరియు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు గత సంవత్సరం ప్రతిపక్ష పొజిషన్లో ఉన్నప్పుడు, హోదాలో ఉన్నప్పుడు మా అందరికీ ఒక హామీ ఇచ్చారు. ఏంటి అంటే, మీది కాంట్రాక్ట్ అనే పదము వినపడనీయను, కాంట్రాక్ట్ వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయడం అనేది చాలా ఈజీ, సింపుల్ అని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి గడిచి 1 ఇయర్ అవుతుంది. కానీ మేమందరం ఇప్పటికీ కూడా చాలీ చాలని జీతాలతోటి, ఆర్థిక ఇబ్బందులతోటి మేము చాలా సఫర్ అవుతున్నాము. కాబట్టి మేమేమంటున్నామంటే, ప్రభుత్వాన్ని మా యందు దయ ఉంచి మా కోరికలన్నీ కూడా, మా డిమాండ్స్ని నెరవేర్చండి, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. మేము ఎంఎడ్, బిఎడ్ క్వాలిఫికేషన్స్ తోటి చక్కగా చదువుకొని వేరే సొసైటీలలో జాబులు చేస్తున్న వాళ్ళకి ఏమాత్రం తగ్గకుండా నైట్ డ్యూటీలు చేస్తున్నాము, హాలిడే డ్యూటీలు చేస్తున్నాము, ఫెస్టివల్ డ్యూటీస్ చేస్తున్నాము. మేము అన్ని విజిట్స్ని కూడా ఫేస్ చేస్తూ స్ట్రగుల్ అవుతూ పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి క్లాస్ రూమ్లో మంచిగా క్లాసెస్ చెప్పుకుంటూ చాలీ చాలని జీతాలతోటి పనిచేస్తున్నాము. మమ్మల్ని కూడా గుర్తించి మాకు సరైన జీతాలు ఇవ్వవలసిందిగా బేసిక్ పే అనేది మా డిమాండ్ అండి. అలాగే రెగ్యులరైజేషన్ అనేది కూడా మా డిమాండ్. దయ ఉంచి మా యందు ప్రభుత్వము కనుకరించాలి, చల్లని చూపు చూసి మమ్మల్ని అందరినీ కూడా బయటపడేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాం. మా అందరి తరపున మేము విన్నవించుకుంటున్నాము. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి. We want, we want, we want, we want.
We want justice.
ఐక్యత వర్ధిల్లాలి, ఎస్ఎస్సి ఉద్యోగుల ఐక్యత. We want, we want.
We want, we want, we want.
కానీ
సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క కోరికలు మన్నించి
మాది ఎస్ఎస్సి అనేది ఒకే ఒక ఫ్యామిలీ అండి. ఇందులో డిఫరెంట్ ఏమీ లేదు. అందరం కూడా కడుపు నిండడం కోసం మాత్రమే మేము కృషి చేస్తున్నాము. సీఎం గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాము. ఏ ఒక్కరు వేరు కాదు, మేమంతా ఒకే ఒక్క ఫ్యామిలీ. మాది ఎస్ఎస్ఏ. ఖచ్చితంగా మమ్మల్ని అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి త్వరలో మాకు రెగ్యులరైజ్ చేస్తారని ఆశతోటే 1000 కళ్ళతో మేమందరం కూడా ఇక్కడ వేచి ఉన్నాము. సారు స్వహస్తాలతో సంతకం చేసినటువంటి జీవోను మాకు అతి త్వరలో పంపిస్తారని, ఆ జీవో వచ్చేంత వరకు కూడా మేము ఎదురు చూస్తూ ఇక్కడే నిరాహార దీక్ష చేస్తూ ఉంటాము అని మేము అందరం కూడా ఒక్క మాట మీద నిలబడి ఒకే కుటుంబంలాగా జీవిస్తున్నామండి. ఒకరికి ఆకలి ఎక్కువ, ఒకరికి ఆకలి తక్కువ ఏమి కాదండి. సమాన పనికి సమాన వేతనం మేము కోరుకుంటున్నది అదే. మేము ఎక్కువ శాతం వెట్టి చాకిరీ చేస్తున్నాము. మమ్మల్ని అందరినీ కూడా శ్రమ దోపిడీ అనేది చాలా చేస్తున్నారు, మామూలుగా లేదండి అసలు. అలాంటిది చేయకుండా సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చినట్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ఏ ఒక్కరు వేరు కాదు, అందరికీ కూడా ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేయాలని, ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. మాకు సహకరించినటువంటి మీడియా వాళ్ళకు కూడా.